Welcome to Mega nine Boxoffice. Kollywood super star Rajinikanth, Tollywood king Nagarjuna, Sandalwood star Upendra, Bollywood star Aamir Khan ఈ క్రేజీ కాంబోలో రూపొందిన భారీ పాన్ ఇండియా movie కూలీ. ఈ movie కి డైరెక్టర్ లోకేష్ కనకరాజ్. ఈ సినిమా నుంచి రిలీజ్ చేసిన కంటెంట్ తో మరింతగా అంచనాలు పెరిగాయి. ఆగస్ట్ ఫోర్టీన్ న కూలీ movie వరల్డ్ వైడ్ గా భారీ స్థాయిలో రిలీజ్ కి రెడీగా ఉంది. అయితే ఇప్పుడు కూలీ కథ ఇదే అంటూ ఓ స్టోరీ ప్రచారంలోకి వచ్చింది. ఇంతకీ ఏంటా కథ తెలుసుకోవాలి అనుకుంటున్నారా? అయితే ఈ స్టోరీ చూడాల్సిందే. కూలీ కథ ప్రచారంలోకి వచ్చినప్పటి నుంచి ఇది నిజమా కాదా అనే చర్చ మొదలైంది. ఇంతకీ ఈ కథ ఏంటంటే రజనీకాంత్ ఇందులో దేవా అనే క్యారెక్టర్ లో కనిపిస్తాడట. దేవా గోల్డ్ స్మగ్లింగ్ చేసే మాఫియా గ్యాంగ్ లీడర్. అయితే ఈ గ్యాంగ్ లీడర్ అన్ని వదిలేసి ఫ్యామిలీ కోసం సాధారణ జీవితం గడుపుతూ ఉంటాడు. అతని తమ్ముడైన షాబిన్ షాహీర్ ని నాగార్జున చంపేస్తాడట. దీంతో అతనిపై ప్రతి ప్రతీకారం దీంతో అతనిపై ప్రతీకారం తీర్చుకునేందుకు తన మాఫియా గ్యాంగ్ ని తిరిగి నిర్మించడం స్టార్ట్ చేస్తాడట. అయితే షాబిన్ షాహిర్ ని నాగార్జున ఎందుకు చంపేశాడు? అతన్ని చంపాలనే దేవా ప్రయత్నం ఫలించిందా లేదా అనేదే ఈ కూలీ కథ అని టాక్. ఈ సినిమాలో లోకేష్ సినిమాటిక్ యూనివర్స్ కి సంబంధం లేదని, ఇది వేరే కథ అని క్లారిటీ ఇచ్చాడు. ఇదిలా ఉంటే ఈ సినిమాలో విలన్ క్యారెక్టర్ చేసిన నాగార్జున గురించి శృతి హాసన్ స్పందించింది. ఆయన క్యారెక్టర్ వేరే లెవెల్లో ఉంటుందని, ఇప్పటి వరకు నాగార్జున గారు చేయని విలన్ క్యారెక్టర్ ను అద్భుతంగా చేశారని చెప్పింది. అంతేకాకుండా ఈ క్యారెక్టర్ తెలుగు ప్రేక్షకులకు ఒక ట్రీట్ లా ఉంటుందని చెప్పింది. శృతి హాసన్ నా క్యారెక్టర్ గురించి ఇలా స్పందించడంతో మరింత క్యూరియాసిటీ పెరిగింది. ఈ సినిమా అనుకున్న టైంకి అనుకున్న విధంగా పూర్తయింది. దీంతో ప్రమోషన్స్ కు కావాల్సినంత టైం దొరికింది. లోకేష్ కనకరాజ్ ఓవైపు తమిళ్లో ప్రమోషన్స్ చేస్తున్నాడు. అలాగే శృతి హాసన్ కూడా ఈ సినిమాని బాగా ప్రమోట్ చేస్తుంది. దీనికి యువ సంగీతం సంచలనం అనిరుద్ రవిచందర్ సంగీతం అందించారు. ఇప్పటి వరకు రిలీజ్ చేసిన రెండు పాటలు యూట్యూబ్ ని షేక్ చేశాయి. త్వరలో ప్రమోషన్స్ లో మరింత స్పీడ్ పెంచనున్నారు. ఆగస్ట్ సెకండ్ న ఈ movie ట్రైలర్ రిలీజ్ చేయనున్నట్టుగా ప్రకటించారు. ఇక ట్రైలర్ రిలీజ్ అయితే ఇప్పటి వరకు ఉన్న అంచనాలు అన్ని కూడా రెట్టింపు అవడం ఖాయమంట.